ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రము ఏఎస్ఆర్ లాజ్ ఇంద్ర నేను పార్కింగ్ ఉంటే ఖాళీగా ఉంటే అక్కడ కారు పెట్టాను కారు పెట్టితేనే ఫోర్స్ మహేష్ అని ఉమేష్ ఇద్దరు నా కారుకు లాక్ చేశారు లాక్ చేసి నేను మొహం కడుకొని వచ్చే వరకు నా కార్కు లాక్ ఉన్నది ఆడున్న వాచ్మ్యాన్ను అడిగితే మా ఓనర్ వేసినాడు అని చెప్పాడు ఈ ఓనర్ ఫిల్ ఫీజ్ ఇమ్మను నేను అర్జెంట్గా వెళ్ళాలి బయట నేను ఆ పిల్లోడు పోయి వచ్చి లేడు మా ఓనర్ అన్నాడు మళ్ళీ మా మనిషిని పంపిస్తే కూడా ఆ మనిషి తప్పలేదు మళ్ళీ పది పదహైదు నిమిషాల తర్వాత మేము చిన్ననే ఉంటే వచ్చి వచ్చి రాకనే మా మీద దౌర్జన్యం చేశాను కొట్టి కత్తితో దాడి చేసి కొట్టి నాది స్థలం అది నా సొంత స్థలము ఎంజీఏ గ్రాండ్ సొంత స్థలము పార్కింగ్లో నో పార్కింగ్ అని బోట్లు పెట్టినారా ఎవరు ఎంజీ గ్రాండ్కి వచ్చేవాళ్ళు తప్ప వేరు పెట్టకూడదని అని అని చెప్పి దౌర్జన్యం చేసి వాళ్ళు ఇద్దరు మీద దాడి చేశారు ఆ విషయంగా నేను ఈరోజు ఎస్పీ గారికి అయితేనేమి కలెక్టర్ గారికి అయితేనేమి మున్సిపల్ కమిషన్ గారికి వెళ్తేనే అందరికీ మెమరాడము పూర్వకంగా మా మా వాళ్ళంతా వచ్చి మా మున్సిపల్ ప్రేటర్ మిగతా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి చేసాము అది కేఎస్ఆర్ లాడ్జి ఎంజీ గ్రాండ్ హోటల్ కింద టెక్స్టైల్స్ అన్ని మొత్తము కే సుధాకర్ రెడ్డిని ఆయన బిల్డింగు ఆయన బిల్డింగ్లో దాదాపు నాలుగు సంవత్సరాల పైన ఉండి ఆయనకు బాడీ కట్టకుండా ఆయన సతాయిస్తూ నేను ఎస్సీ ఎస్టీ నన్ను నా కోసం నేను కేసులు పెట్టి పెద్దని బెదిరించి దాదాపు కోర్టు కేసు దాదాపు నలభై ఐదు లక్షల పైన బకాయిలు పట్టాడు ఆ ఓనర్ సుధాకర్ రెడ్డికి ఎటువంటి బస్సులను ఒక రూపాయి కట్టకుండా సంపాదించుకుంటూ ఆ ముందర పార్కింగ్ ఎవరు పెడితే కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ కొడుతూ చిన్న పెద్ద లేకుండా ప్రవర్తిస్తూ చేస్తున్నాడు ఈ మనిషి అడ్కల్ దగ్గర పాత పాతూరైన పల్లె ఈ స్థానికుడు కూడా కాదు ఓన్లీ ఎస్సీ ఎస్టీ నిన్న బెదిరించుకుంటూ మా మీద దాడులు చేస్తూ రైతుల మీద అక్కడ హోటల్కి వచ్చిన వాళ్ళ మీద ఆ టెక్స్టైల్ బిజినెస్కి వచ్చిన వాళ్ళ మీద అన్ని దాడులు చుట్టుపక్కల హోటళ్లలో కూడా ఎవరిని పెట్టిన కూడా దౌర్జన్యాలు చేస్తూ మైఘ మహేష్ వాళ్ళ ఉమేష్ ఇద్దరు దౌర్జన్యాలు చేస్తున్నారు ఆయనకు పవన్ కళ్యాణ్ గారు ఏదో చిన్న పోస్ట్ ఇచ్చారట దాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా విడిగా విచ్చిగుతున్నాడు ఇంతకు మునుపు ఈ ఉమ్మడి ప్రభుత్వం మునుపు ఆయన దౌర్జన్యాలు అక్కడే రా పార్కింగ్ పెట్టదు అది ఇది ఆ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన నాయకుడు అయిన తర్వాత ఈరోజు ఆయన ఈ మాదిరి దౌర్జన్యాలు అన్న ప్రతి ఒక్కరిని రోజుకి ఒకరిని తిరిగి పడతా అన్నాడు ఈ దౌర్జన్యాలు అరికట్టాలని కలెక్టర్ గారికి ఇప్పుడే మేము మనవి చేసి అర్జీ ఇచ్చాము మేము వారం రోజులు మేము ఈరోజు మేము చూస్తాము వారం తర్వాత మాకు న్యాయం చేయకుంటే సుధాకర్ రెడ్డి ఓనర్కి నాకు నా మీద దాడి చేసిన ఆ పైన కాయపరిచి అని చెప్పిన పోలీసు వ్యవస్థ కానీ లేకంటే కలెక్టర్ గారు కానీ లేకంటే మున్సిపల్ అధికారులు కానీ మాకు న్యాయం చేయకుంటే మేము కఠినంగా మేము కూడా శాంతియుత మార్గంలో ధర్నాలు ఉద్యమాలు చేసి మేము చేస్తామని మేము చేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా ఆల్రెడీ తీసుకెళ్ళాము ఇంకా తీసుకెళ్తాము ప్రత్యక్షంగా పరోక్షంగా మేము అందరినీ కలుస్తున్నాం పాత్రికేయులు మీరు కూడా దయ ఉంచి మాతో మేము చిన్న నాయకులమే నాయకుడు చిన్న నాయకుడా పెద్ద నాయకుడా కానీ ఆయన దాడి చేయడం ఎంతవరకు సమంజసం రక్తకాయలు అయ్యి చేసి చెయ్యి వడదిప్పేసి ఇవన్నీ చేశాడు చూడండి ఇవన్నీ పరిస్థితులు ఇవ ఇచ్చేసినాడు ఇంకా చాలామంది ఆయన బాధితులు ఉన్నారు విమర్శగా ఒక పది పది ఏంట్లయింది ఒక విద్యను తీసుకొని పాపము అయిపోయి తీసుకొని టెక్స్టైల్ ఎక్స్టైల్స్ వానికి పదిహేను అయింది పదిహేను నుండి బాడీ కట్టకుండా ఇల్లు ఖాళీ చేయకుండా వాళ్ళు దౌర్జన్యం చేసి ఎస్సీ ఎస్టీ నేను బెదిల్చుకుంటే అట్లే ఉన్నాడు ఆయన కూడా ఈరోజు రేపు ఈరోజు రేపు ఆయన ఇది చేస్తాడు ఆయన కూడా మీ ముందుకు వస్తాడు డైరెక్ట్గా అలాగే ఒక ఫర్నిచర్ షాప్లో వుడ్ ఫర్నిచర్ షాప్లో దాదాపు పదహైదు ఇరవై లక్షలు వుడ్డు అన్నీ తెచ్చుకొని ఫర్నిచర్ తెచ్చుకొని ఆయన కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఆయన కూడా సతాయిస్తున్నాడు ఉన్నాడు ఇక్కడ చాలామంది ఉన్నారు చాలామంది బౌ చెక్ బౌన్స్ కేసు అయితే ముందు ఒకటి అన్ని చేస్తున్నాడు ఈ కర్ణాటక ప్రాంతం నుండి రావచ్చు మనం కూడా కర్ణాటకకు పోతాము ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసుకోవచ్చు వ్యాపారాలు చేసుకోవచ్చు మదనపుల్లో ఇంకా వేరే ఏదైనా చేసుకోవచ్చు కానీ దౌర్జన్యాలు చేసి మేము అందరినీ ఇబ్బంది పెడతామంటే అది సమంజసం కాదు మనం కూడా బెంగళూరు పోతాము మన పిల్లలు బెంగళూరులో ఉన్నారు ఉద్యోగాలు చేస్తారు వ్యాపారాలు చేసుకుంటున్నారు రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారాలు చేసుకుని ఉద్యోగాలు చేసుకుని శాంతియుతంగా మనం కర్ణాటకలో బతు ఉన్నాం మనం దౌర్జన్యం చేయడం లేదు వీళ్ళిద్దరూ ఆగడాలు చాలా ఎక్కువైపోయినాయి మీరు దయ ఉంచి వీళ్ళ మీద ఇమీడియట్గా కలెక్టర్ గారు అయితేనేమి ఎస్పీ గారు అయితేనేమి అలాగే మున్సిపల్ శాఖ కానీ ఆ ప్లేస్ ఎవరిది తేల్చి తెలిసి అది ఆర్ఎన్విదా లేకపోతే మున్సిపాలిటీదా ఆయన నా సొంతం అని చెప్పుకుంటున్నాడు ఆయన సొంతందా మేము ఫోటోలు కూడా తీసి ఇప్పుడు కలెక్టర్ గారికి సమర్పించినాము ఓన్లీ ఎంజీ గ్రాండు పార్కింగ్ ఎవరు పెట్టకూడదని దౌర్జన్యం చేస్తున్నట్టు ఇది ఉన్న విషయం మీకు తెలియజేస్తున్నాం కేసు పెట్టినాము కేసు పెడితే చిన్నగా ఎఫ్ఐఆర్ వేసి ఇచ్చేసి వాళ్ళకు షేహన్ పేరు ఇచ్చి పంపించడం జరిగింది వాళ్ళకి ఈ మాదిరి చేసే భయం ఉంటుంది మన ప్రాంతంలో మదనపల్లి శాంతియుతంగా ఇక్కడ అందరూ ఉన్న రెడ్లు ఉన్నారు కమ్మోళ్ళు ఉన్నారు బల్జాస్ ఉన్నారు ముస్లిమ్స్ కూడా ఇప్పుడారు ఎవరు కానీ ఇట్లా దౌర్జన్యాలకు పాల్పడవు లేదు ఈ మనిషి కర్ణాటక నుంచి వచ్చి రాయలపేట ఆ పక్క ప్రాంతంలో వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారంటే మనం అరకట్టుకుంటే ఎంతవరకు సమంజసము నుంచి న్యాయం చేస్తున్న మీ బాధ్యతలను అలాగే పోలీస్ సిబ్బందిని రెవెన్యూ సిబ్బందిని మున్సిపల్ సిబ్బందిని రిక్వెస్ట్ చేశారు పోలీసు వారు ఏదన్నా పార్కింగ్ స్థలం కాకుండా ఏడైనా పెడితే వాళ్ళు లాక్ చేసి లేకంటే బండిని స్టేషన్ తీసి ఫ్రెయిన్లు వేస్తారు అన్ని స్పాట్లు కూడా ఇచ్చేస్తారు నా మీద కత్తితో దాడి చేశారు దౌర్జన్యం చేశారు అని నేను చెప్తే వాళ్ళు సింపుల్ అత్యధిక కేసు పెట్టకుండా సింపుల్ కేసు పెట్టి వాళ్ళకు బెయిల్ ఇవ్వడం జరిగింది ఇది ఎంతవరకు సమంజసము నేను పోలీస్ సిబ్బందిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను దయవుంచి సెక్షన్స్ మార్చి వాళ్ళతో అరెస్ట్ చేసి కఠినంగా వాళ్ళతో శిక్షించవలసిందిగా బాధితులందరికీ న్యాయం చేసి చేయవలసిందిగా మనవి చేస్తున్నాము మేము ఇక్కడే పుట్టాం మదనపల్లిని పుట్టాం మదనపల్లి పెరిగాం మదనపల్లినే బీటీ కళాశాల చదువుకున్నాం మేము ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటూ లేకపోతే కాంట్రాక్ట్ వర్కులు చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ ఉన్నాం కానీ ఎక్కడో కర్ణాటకలో పుట్టి ఇక్కడికి వచ్చి మా మీద దౌర్జన్యాలు చేసి మాదిరి గాయపరిచే ఎంతవరకు సమంజసమో దయచేసి కలెక్టర్ గారు ఎస్పీ గారు మున్సిపల్ సిబ్బంది గమనించి మాకు న్యాయం చేయించినందుకు మనం చూస్తాం నేను రోడ్ మెయిన్ రోడ్ నెంబర్ బిల్డింగ్ నిర్మించాను రెండు వేల పంతొమ్మిదిలో ఎంజీ గ్రాండ్ రెస్టారెంట్కు మైక్ బాక్స్ మహేష్ అండ్ ఉమేష్ అన్నారు రెంట్కి ఇవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం టెనెంట్గా వచ్చి ఇంతవరకు బాడీ కట్టకుండా దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు బకాయి ఉన్నాడు కోర్త్లో ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని ఆర్డర్ను అడ్డం పెట్టుకొని బకాయి కట్టకుండా పదివేలు ఇరవై వేలు కట్టుకుంటూ ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం ప్రతి నెల లక్ష యాభై ఐదు వేల రూపాయలు రెంట్ పదివేలు ఇరవై వేలు కడుతూ ఉంటే ఎంతైతుంది ఇప్పటి వరకు దాదాపు నలభై ఐదు లక్షలు బకాయి ఉన్నాడు ఇటీవల ఆ దౌర్జ దౌర్జన్యం చేసుకుంటూ బెదిరిస్తూ ఏమన్నా చేస్తే సందేస్తూకుంటూ ఎస్టీ ఎస్టీ అని పేరు చెప్పుకుంటూ పొలం ఇది చేస్తూ అందరినీ అక్కడికి వచ్చిన కస్టమర్లు నేను లాడ్జీ నిర్వహిస్తున్నాను అక్కడికి వచ్చిన కస్టమర్లు ఎవరైనా కానీ కార్లో వస్తే కార్ నిలపకుండా వాళ్ళను నానా దుర్బార్సు చాలామందితో గొడవ చేస్తూ ఉంటారు రోడ్డ సైడ్ పార్క్ చేసినా కానీ చాలామందిని అక్కడ పోయి ఆ పార్కింగ్ నాది అని కొన్ని బ్యానర్లు పెట్టుకొని మెయిన్ రోడ్డు సైడ్లో కూడా రోడ్డు సైడ్ ఉండే స్థలం కూడా నాది అని దౌర్జన్యం చేస్తూ ఇటీవల నేను జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడిని జనసేనలో ఏదో పదవి ఇచ్చారు ఏపీఐఏసి అని పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి వ్యక్తిగా ఉంటారని చాలామంది అనుకుంటుంటారు కానీ ఇలాంటి వ్యక్తులకు పదవులు ఇచ్చి వీళ్ళ యొక్క బ్లాక్ మెయిల్ వ్యవహారాలు చేస్తూ ఎంతో మందికి డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తూ ఉండరాదు వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము అలాగే ఈ నిన్న ఇటీవల ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంకాలం నాలుగన్నరకు మా ఎంఎన్ చంద్రశేఖరరెడ్డి గారు కారు పార్క్ చేసి రెడ్డు సైడ్న లాడ్జీలోకి వచ్చి మళ్ళీ పోయే కారుకు టైర్కి లాక్ చేయడం జరిగింది లాక్ ఎవరు చేసినారంటే నేనే చేశాను నువ్వు దిక్కున్న చోట చెప్పుకో తీసేది లేదని దౌర్జన్యం చేసి ఆయన కొట్టి తీవ్రంగా గాయపరిచారు గాయపరిచిన తర్వాత ఆ సమయంలో నేను ఆ సమయానికి పోయి విషయం తెలుసుకొని అన్నను తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పోయి కేసు పెట్టడం జరిగింది కానీ పోలీసులు మాత్రము నామాత్రంగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయకుండా బెయిల్ మంజూరు చేసి పంపించారు ఇది ఎంతవరకు సంబంధిస్తము ఇలాంటి వ్యక్తులపైన దౌర్జన్యం చేస్తూ ఉంటే ఎంతో ఎంతో కాలంగా చూస్తూ ఊరుకుంటున్నారు కానీ ఇక మీదట ఆ రోడ్డు మీద వెహికల్స్ పెట్టి నుంచి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు కాబట్టి పోలీసులు ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము అలాగే ఇతను డాక్టర్ వైభోస్ మహేష్ అంటారు డాక్టర్ ఏ యూనివర్సిటీ ఇచ్చింది ఇతనికి డాక్టర్ అని డాక్టర్ని చెప్పుకుంటూ మైపోర్స్ గారు బోపర్స్ లాంటి వాటిని బోపర్స్ మయోస్ని పెట్టుకుంటే బాగుంటుంది ఏమే వాళ్ళ కుటుంబం అంతా కూడా మా బిల్డింగ్లో వాడిక్కుంటూ రెస్టారెంట్ నడుపుకుంటూ వాడికి కట్టకుండా ఎత్తి లేకుండా ఖాళీ చేయకుండా దౌర్జన్యం చేస్తూ ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇలాంటి వారిపైన కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము అలాగే పార్టీకి కూడా పెద్ద పేరు వస్తుంది జనసేన నాయకుడు అని చెప్పుకుంటూ జనసేన అని పవన్ కళ్యాణ్ కూడా తెలియజేస్తున్నాము ఇలాంటి పై విషయాలను కూడా పార్టీకి కూడా తెలియజేస్తున్నాము ఇలాంటి వాటిపైన కఠిన చర్యలు తీసుకొని ఇతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం మరుసకాపు సంఘం ఒక్కలిగా సంఘం గురించి నిలిచి మేము ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీ మా మురుసకాపు సోదరుడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారి పైన ఎంజీ గ్రాండ్ ముందర పార్కింగ్ విషయమై మైఫోర్స్ మహేష్ ఉమేష్ దాడి సంఘటన గురించి మా సంఘం నిన్ననే ఖండించినాము మా సంఘం తరఫున కలెక్టర్ గారికి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పని తూతూ మంత్రంగా ఆయన ఫిర్యాదును మంత్రంగా కేసిచ్చి బెయిల్ ఇచ్చేశారు అట్లా కాకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని మా మురసకాబు ఒక్కరిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ మేమందరము ఈరోజు కలెక్టర్ గారిని మరియు ఎస్పీ గారిని కూడా కలిసి ఆ స్థలము ప్రభుత్వ స్థలము ప్రభుత్వ స్థలంలో పెత్తనం చేస్తూ ఆకు్రౌడీలు మాదిరి ప్రవర్తిస్తూ వ్యాపారం చేసుకునేవాడు మిగతా ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని చెప్పనేసి ఇది ఉంది ఈ వీటి నుంచి కూడా పట్టణ ప్రజలను పట్టణంలో శాంతియుత వాతావరణం నెలకొనే విధంగా కలెక్టర్ గారు ఎస్పి గారు చూడాలని చెప్పని మేము మురుషకాపు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము విన్నవించుకుంటున్నాము